భవిష్యత్తులో నేను ఒకటే మీ అందరికీ ఇస్తున్నా ఈ కుప్పం నియోజకవర్గాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాం ఇక్కడ పండిన కూరగాయలు ప్రపంచానికే ఎగుమతులు చేస్తాం ఈ ప్రాంతంలోనే మళ్ళా ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి కార్గో ద్వారా మీరు విదేశాలకు మీ కూరగాయలు పండించి పంపించే బాధ్యత నేను తీసుకుంటా ఇక్కడ మీ ఇంట్లో ఎక్కడ కావాలంటే అక్కడ ఉద్యోగం చేసే బాధ్యత కూడా తీసుకుంటా నేను మీకోసం బతుకుతున్నా భవిష్యత్తులో నేను ఒకటే మీ అందరికీ ఇస్తున్నా ఈ కుప్పం నియోజకవర్గాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాం ఇక్కడ పండిన కూరగాయలు ప్రపంచానికే ఎగుమతులు చేస్తాం ఈ ప్రాంతంలోనే మళ్ళా ఎయిర్పోర్ట్ మీ కూరగాయల బండి నుంచి పంపించే బాధ్యత నేను తీసుకుంటా ఇక్కడ మీ ఇంట్లోనే కూర్చొని ప్రపంచంలో ఎక్కడ కావాలంటే అక్కడ ఉద్యోగం చేసే బాధ్యత కూడా తీసుకుంటా తమలో నేను మీ కోసం బతుకుతున్నా